Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మహాశయ, భగవంతుడు మమ్మల్ని సంసారంలోకి ఎందుకు దింపాడు? సంసారం కర్మక్షేత్రం. కర్మల ద్వారా జ్ఞానం సముపార్జించవచ్చు. చేయవలసిన కర్మల గురించి, చేయరాని కర్మల గురించి గురువు ఉపదేశిస్తాడు. అంతేగాక నిష్కామ కర్మ చేయమని గురువు శిష్యులకు బోధిస్తాడు. కర్మ వనరించే కొద్దీ మనోమాలిన్యం నశిస్తుంది. సమర్థుడైన వైద్యుడి సలహా మేరకు ఔషధం పుచ్చుకుని రోగాన్ని నయం చేసుకోవటం లాంటిది ఇది. భగవంతుడు మనలను సంసారం నుండి ఎందుకు విముక్తులను చేయకున్నాడు? రోగ నివారణానంతరం ఆయన మనలను విముక్తులను గావిస్తాడు. ఈ కామినీ కాంచనాలను అనుభవించాలన్న కోరిక వదిలిపోయినప్పుడు భగవంతుడు మనల్ని సంసారం నుండి విముక్తుల్ని చేస్తాడు. ఒకసారి ఆసుపత్రిలో పేరు నమోదు చేసుకున్నాక ఆ సదరు వ్యక్తి అక్కడి నుండి పారిపోలేడు. రోగం నయం కాందే డాక్టర్ అతన్ని వెళ్ళనివ్వడు. అయ్యా, మాకు తరుణోపాయం ఏమిటి? రెండు మార్గాలు ఉన్నాయి. మొదటిది విచారణ మార్గం, రెండవది భక్తి మార్గం. విచారణ మార్గం భగవంతుడు మాత్రమే సత్యము, నిత్య వస్తువు, తక్కినదంతా అసత్యం, అనిత్యం. ఇంద్రజాలికుడు మాత్రమే సత్యం, ఇంద్రజాలం మిథ్య. విచారణ అంటే ఇదే. అభ్యాసయోగం ద్వారా కామినీ కాంచనాల పట్ల గల అనురక్తి త్యజించవచ్చు. అదే భగవద్గీత కూడా చెప్తోంది. అభ్యాసయోగం ద్వారా మనసులో అసాధారణ శక్తి ఉద్భవిస్తుంది. అప్పుడు ఇంద్రియాలను సంయమం చేయటం సులభం. కామక్రోధాదులను నియంత్రించడంలో కష్టం ఏమీ కలగదు. అటువంటి వ్యక్తి తాబేలులా ప్రవర్తిస్తాడు. తాబేలు తన అవయవాలను లోపలకు ముడుచుకున్నాక వాటిని వెలుపలికి తీసే ప్రసక్తే ఉండదు. దాన్ని గొడ్డలితో నరికినా దాని అవయవాలను బయటికి రప్పించలేవు సుమా. భక్తి మార్గం భగవంతుడి పట్ల హృదయపూర్వకమైన ప్రేమ. ఏకాంతంలో గోప్యంగా వ్యాకుల మనస్కుడవై భగవద్ దర్శనార్థం విలపించు, దర్శనం ఇవ్వు అని ప్రార్థించు. అప్పుడు తప్పక భగవద్ దర్శనం కలుగుతుంది.